నమస్తే, S8 news కు స్వాగతం. అమలాపురం బొబ్బర్లంక రహదారికి రావులపాలెం నుండి మెర్లపాలెం వరకు 4 కోట్ల రూపాయలతో చేపట్టనున్న రోడ్డు పటిష్టపరిచే పనులకు మరియు గడప గడపకు మన ప్రభుత్వం, గ్రామ పంచాయతీ, మండల పరిషత్ నిధులు 1 కోటి 40 లక్షల రూపాయలతో చేపట్టనున్న డ్రైన్ పనులకు, రావులపాలెం ఇందిరా కాలనీ రోడ్లో ఉన్న పలివెల డ్రైన్ నిర్మాణ పనులకు ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి, స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రజలతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా చిర్ల మాట్లాడుతూ, గతంలో ఎన్నడూ లేని విధంగా కొత్తపేట నియోజకవర్గంలో చాలా వరకు రోడ్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన నాటి నుండి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో నిర్మించుకోవడం జరిగిందని అన్నారు.
పాదారవిందయోః పుష్పాంజలిం సమర్పయామి. సువర్ణదివ్య మంత్రపుష్పాంజలిం సమర్పయామి. ప్రదక్షిణపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. వరసిద్ధి వినాయక స్వామి దేవత సుప్రీత సుప్రసన్న వరదా భవంతు.
తక్కువ తీయాలి అలాంటి వచ్చిన.
నాకు ఆయన పిలవండి, ఆయన పిలవండి.
రైట్. అలాగే ఇప్పుడు మనం వచ్చిన రోడ్డు కూడా ఏదైతే ఇక్కడ కూడా ఒక ఐమాక్స్ లైట్ అని అడుగుతున్నారు. అలాగే అదేవిధంగా ఇప్పుడు నా NH జంక్షన్లో ఉన్నట్టు ఒక ఐమాక్స్ లైట్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకుని కొంచెం జంక్షన్లో వీలైనంత వరకు ఎక్కువ విస్తీర్ణం ఉండేలా, వెహికల్స్ వచ్చే తిరిగేలా, సర్కిల్లో ఉండేలా వీలైనంత వరకు ఎక్కువ ప్రాంతం మరి సీసీ చేసుకునే కార్యక్రమం కూడా ఈ రోడ్లో భాగంగా చేయించే కార్యక్రమం చేస్తాం. దానివల్ల మనకి ట్రాఫిక్ సమస్య లేకుండా మరి ఎటువంటి నుంచి వచ్చే ఎటువంటి డైరెక్ట్ వెళ్ళడానికి ఒక సర్కిల్ అనేది డెవలప్ అవుతుంది కనుక ఈ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా సహకరించాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాం. ధన్యవాదాలు. అందరికీ నమస్కారం. చాలా శుభమైన రోజు. ఎందుకంటే ఎప్పటి నుంచో పరిష్కారం కానటువంటి ఈ ప్రధానమైనటువంటి డ్రైన్ ఆధునీకరణ కార్యక్రమం నేడు మీ అందరి యొక్క ఆశీస్సులతో మొదలు కాబోతుంది. ముఖ్యంగా గతంలో మరి రోడ్డు వేసినప్పుడు కూడా మీ అందరికీ మాట ఇచ్చాను, ఎట్టి పరిస్థితుల్లో ఈ డ్రైన్ పూర్తి చేసి మీకు అప్పచెప్తానటువంటి మాట ఆ రోజు పెద్దలందరికీ కూడా మాట ఇచ్చి మాట ఇవ్వడం. అలాగే మరి దీనికి నిధుల విషయంలో అనేక రకాల ఇబ్బందులు వచ్చాయి. అయినప్పటికీ కూడా గడపగడప అమౌంట్ నుంచి కొంత అమౌంట్, అలాగే పంచాయతీ నుంచి కొంత, అలాగే మన మండలం నుంచి వీరెడ్డి గారు మరి ఎవరైతే ఇక్కడ మన ఎంపీటీసీ ఉన్నారో దాని మండలం నుంచి కొంత, ఈ రకంగా మా మొత్తం పరిష్కారం చేసుకుని మొత్తం సమాయత్తంగా ఈ యొక్క డ్రైన్ మొదలుపెట్టే కార్యక్రమం నేడు శంకుస్థాపన చేసుకున్నాం. మరి ముఖ్యంగా 25 మన క్రిస్మస్ ఉంది కనుక మరి క్రిస్మస్ కార్యక్రమం అయిపోయిన వెంటనే మరి ఈ కార్యక్రమం స్పీడ్గా మొదలుపెట్టి మరి ఒక నెల రెండు నెలల్లోనే సుమారు ఈ డ్రైన్ కంప్లీట్ చేసే కార్యక్రమం మనం చేస్తాం. ఏదేమైనా సుమారు 1,40,00,000 రూపాయలు ఈ డ్రైనింగ్ మొత్తం ఖర్చు అవుతుంది. మరి ఇక్కడి నుంచి ఎన్హెచ్ వరకు కూడా ఇది పైన డ్రైన్ సీసీ డ్రైన్ వేసి పైన పలకలు కూడా వేసేటువంటి కార్యక్రమం జరుగుతుంది. అలాగే మరి ఏదైతే పక్కన్నటువంటి ఇందిరా కాలనీ నుంచి వచ్చేటువంటి ఏదైతే మరి యొక్క ప్రస్తుతం ఉన్నటువంటి డ్రైన్ ఉందో దానికి కొంత ఆల్టర్నేటివ్ ఏర్పాట్లు చేయాల్సి వస్తుంది. కొంత ఈ యొక్క బురదది తీయడం సుమారు 1000 ట్రక్కుల పైన నాకు తెలిసి ఇందులో ఉన్నటువంటి మట్టి తీయడం చాలా పెద్ద పని, ఎవరు కూడా ముందు రావట్లేదు. ఎంచేతంటే చాలా కాలం నుంచి నానిపోయింది కనుక ఈ కిందంతా కూడా మట్టి అంతా కూడా తీయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ రోడ్డు అంతా కూడా కొంత ఖరాబ్ అవుతుంది. మరి ఏదేమైనా అంచేతే క్రిస్మస్ లోపు మొదలు కాకుండా క్రిస్మస్ అయిన మరుసటి రోజు నుంచే పనులు మొదలుపెట్టి కార్యక్రమం చేసుకుంటాం. కొంత మరి స్థానికంగా ఉన్నటువంటి వారికి కొంత ఇబ్బంది అయినా కొంత సహకరించండి. తప్పనిసరిగా మీకు ఇచ్చిన మాట కట్టుబడి మరి ఏదైతే నిధులు ఉన్నా లేకపోయినా అవసరమైతే పూర్తి స్థాయి నిధులు వచ్చినా రాకపోయినా పని మాత్రం రాకుండా పూర్తి చేసే కార్యక్రమం చేస్తాం. ముఖ్యంగా మరి ఎవరైతే కొన్నటువంటి మండల ప్రెసిడెంట్ వీరెడ్డి గారు మేము కూర్చోవడం జరిగింది. అలాగే మరి మన సర్పంచ్ గారు, అలాగే మున్నెడ్డి గారు, ఇంకా మిగిలిన వాళ్ళతో కూడా కూర్చొని మాట్లాడడం జరిగింది. అలాగే ఇది ఎవరు చేయడం ముందు రావంటే మోహన్ రెడ్డికి చెప్పి మరి నా గురించి మీకు తప్పదు, నేను మాట ఇచ్చాను, నేనే మీకు హామీ దీనికి అనే మాట చెప్పి నిన్న సాయంత్రం నా ఇంటికి పిలుచుకుని మరి మోహన్ రెడ్డి గారి దగ్గర కూడా మాట తీసుకుని ఈ కార్యక్రమం ఇచ్చేసాం. అలాగే మరి ఏదైతే అక్కడ ఉన్నటువంటి కళ్యాణ మండపం ఉంది మనకి SC community hall, SC community hall కూడా మరి ఇందిరా కాలనీ ఉన్నటువంటిది మొన్న ఆ ముందంతా కూడా కొంచెం సభలో అవి పెట్టుకుంటున్నాం కానీ ఇబ్బందిగా ఉందంటే మరి మొన్న కూడా ఎంత లెవెలింగ్ చేసే కార్యక్రమం చేసాం. సైట్ లెవెలింగ్ అంతా కూడా మాకు చేయించే కార్యక్రమం చేసుకున్నాం. అలాగే మరి ఏదైతే కమ్యూనిటీ హాల్కి పైన కూడా మాకు ఫ్లోర్ వేయడానికి అప్పుడు ప్రసన్న కుమార్ నేను పాత కలెక్టర్ గారు నేను అడిగాం. అప్పుడు ఆయన వెంటనే నీళ్ళు ఇస్తాను, తర్వాత ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయారు. అయినప్పటికీ ఏదైతే మరి ఇందిరా కాలనీ ఉన్నటువంటి పై ఫ్లోర్ మళ్ళీ మనం వేయించుకునేటువంటి కార్యక్రమం చేస్తాం. మరి ఏది ఏమైనా ఈ కార్యక్రమంలో మీ అందరూ కూడా మరి సహాయ సహకారాలు అందించండి. మరి 1, 2 మీరు వింటున్నారు, ఎంతమంది అడ్డొచ్చి ఈ కార్యక్రమాన్ని ఏదో రకంగా నిలుపుదల చేయాలని ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఏ రకంగా చేసి మనం తప్పు చేయట్లేదు. ఎన్నికలు వచ్చినప్పుడు ఎలా అయితే చిన్న స్వాతంత్రుడు గారు అబ్బాయి మాకు ఇందిరా కాలనీ ఇచ్చేటువంటి స్వాతంత్రుడి కొడుకు మీద నమ్మకం మీరు ఇచ్చారు, ఆ నమ్మకం వమ్ము కాకుండా మీకు మాట ఇచ్చాను, ఆ మాట నిలబడే ఈ కార్యక్రమం మొదలు పెట్టాం. కానీ ఎన్నికల ముందు ఎవరు కూడా ఇటువంటి పెద్ద ప్రాజెక్టుల మీద పెట్టుకోరు. కానీ మాట ఇచ్చా మాట కట్టుబడి ఉండాలనేటువంటి ఒకే ఒక ఆలోచన.
ఎప్పటి నుంచో ఈ గ్రామంలో ఇక్కడ ఇందిరా కాలనీ అయి ఉండొచ్చు, ఇక్కడ ఉన్నటువంటి షాప్ అయి ఉండొచ్చు, లేదా యావత్తు గ్రామం నుంచి వచ్చే మరుగు అయి ఉండొచ్చు, ప్రధానమైన డ్రైన్ ఇదే కావడం వల్ల అందరూ నలుగుతున్నారు. కాబట్టి అందరి యొక్క సమస్య ఇది. ఎన్ని రోడ్లు వేసుకున్నా ప్రధానంగా డ్రైనేజ్ చేయాలి. కాబట్టి ఇక్కడి నుంచి మొదలుపెట్టి వైనాడు జంక్షన్ నుంచి మొదలుపెట్టి నేషనల్ హైవే వరకు మరి సీసీ డ్రైన్ వేసి దానిపైన పలకలు వేసి ఈ రోడ్డుని చక్కగా అభివృద్ధి చేసే కార్యక్రమం చేస్తున్నాం. అలాగే మరి ఏదైతే ఇప్పుడు ఆల్రెడీ సిఆర్ గారి రోడ్డు, సిఆర్ గారు చర్చి ముందు ఉన్న రోడ్డు మీరు చూశారు. అలాగే మరి ఉన్నటువంటి సిఆర్సి రోడ్డు మీరు చూశారు. అట్లాగే ఇవన్నీ ఒక ప్యాకేజ్ తెచ్చి గోపాలపురం కానీ లేదా ఇక్కడ కానీ కొమరల్లం కానీ ఇవన్నీ ఒక ప్యాకేజ్ కాదు. కానీ ఆ రోజు మనం కష్టపడి పనిచేసాం. పనిచేసిన ప్రతీక మరి మిగిలిన నియోజకవర్గాల్లో లేని మనం ప్యాకేజీ తెచ్చుకోగలిగాం మీ అందరి యొక్క ప్రోత్సాహం వల్ల. కాబట్టి ఇదో ప్యాకేజీలో వచ్చిన రోడ్లని ఆ రకంగా చేస్తూ ఉన్నాం. ఇది ఏ ప్యాకేజీలో లేదు. లేని కారణంగానే మరి నేను కష్టపడి తిరిగితే నాకు 20 లక్షలు ఇస్తారు సచివాలయానికి. అలాగే మరి ఆ రకంగా సచివాలయం నిధులు కొన్ని, అలాగే మరి ఉన్నటువంటి పంచాయతీ నిధులు కొన్ని, అలాగే మండల పరిషత్ నుంచి కొన్ని పెట్టి మరి ఈ రోడ్డుని, ఈ యొక్క డ్రైన్ ని పూర్తి చేసి మీకు 2 నెలల్లోనే అప్పచెప్తామని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, మరి అలాగే ఏదైతే అంబేద్కర్ గారి పైన స్లాబ్ వేస్తారో మానేడు చెప్పాం, దాన్ని కూడా వీళ్ళ త్వరలోనే మరి కార్యక్రమం చేస్తామని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఏదేమైనా ఈ కార్యక్రమంలో సహకరించిన వారందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ రోజునే ఒక ఆర్ఎన్బి రోడ్డు కూడా మెర్లపాలెం వరకు వెళ్ళేటువంటి రోడ్డుని మళ్ళీ 3 కోట్ల రూపాయలతో తీసుకురావడం జరిగింది. అది కూడా ఇప్పుడు ఆంజనేయ స్వామి గుడి దగ్గర, వినాయకుడి గుడి దగ్గర అక్కడ కూడా శిలాఫలక ఆవిష్కరణ చేసి ఆ రోడ్డు కూడా మొదలుపెట్టి అక్కడి నుంచి మరి మెర్లపాలెం వరకు వెళ్ళేటువంటి రోడ్డు కూడా మరి మొదలవుతుంది. రావులపాలెన్ని పూర్తిగా అందంగా తీర్చిదిద్దే కార్యక్రమం చేస్తున్నాం. కొంతమందికి ఇబ్బందులు కలుగుతున్నాయి, బాధలు కలుగుతున్నాయి. ఏదో మా ఇల్లు చక్కబెట్టుకున్న విధంగా కాకుండా రావులపాలెం బాగుండాలి. ఈ రోజు కొంత ఇబ్బంది అయినప్పటికీ మనం మీకు సహకరించడం వల్ల చక్కటి రోడ్లు ఏర్పడతాయి. ఎంచేతంటే ట్రాఫిక్ ఇప్పటికే చాలా ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి వెడల్పైన రోడ్లు వేసుకుంటే రేపు మన ప్రాంతం అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతోనే ఈ చేస్తున్నాం తప్ప ఎవరి మీద కక్ష కార్పణ్యాలు మాకు లేవని మరొకసారి మీ అందరికీ మనవి చేస్తూ, రావులపాలెం మరి సొంత హార్ట్ లాంటి మండలం ఇది. కాబట్టి ఇన్ని నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతంలో పెట్టి మీ అందరూ ఎలక్షన్లో నిలబడి మరి వెనక నుండి పనిచేస్తున్నారు కనుక ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీరు నుండి ఈ అభివృద్ధి విషయంలో నేను కూడా కొడుకంత బాధ్యత పడతానని చెప్పి మరొకసారి మీ అందరికీ హృదయపూర్వకంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు.